మీడియా వారికి అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం తిరిగాము. అదేవిధంగా సాయంత్రం విజయవాడ వెస్ట్ వెస్ట్ నియోజకవర్గం తిరిగాము. అంటే ఈస్ట్ లో కూడా అక్కడ మైనార్టీ ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, వెస్ట్ లో ఇక్కడ విజయవాడలో మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు. కాబట్టి చిన్ని గారు స్థానిక పార్లమెంట్ సభ్యులు ఇక్కడ తల్లికి మన ఈ ఈరోజు కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం మన పార్టీ నాకు కలిగించింది. పార్టీ ఆదేశాల ప్రకారం మన ఈరోజు చిట్టిబాబు గారు కానివ్వండి, అదేవిధంగా మన పాల్గొనడం చేస్తాం. మన మా నాగుల్ మీరా గారు ఎవరు ఉన్నారు, నాగుల్ మీరా గారు, రఫీ గారు అందరూ వచ్చారు. చాలా సంతోషం. కార్యకర్తలు కూడా పాల్గొనడం చాలా ఉత్సాహంగా ఉంది, చాలా సంతోషం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే మన జిల్లాలే కాకుండా చాలా జిల్లాలు కూడా మనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు, అన్ని జిల్లాలు కూడా చూస్తాము.
డబ్బులు పడినాయా ఎట్లా ఉంది ప్రభుత్వం? గట్టిగా గట్టిగా చెప్పండి, చెల్లే చెబుతున్నారు.
ఈ కార్యక్రమం తల్లికి వందనం అనే కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది, మంచి రెస్పాన్స్ ఉంది ప్రజల్లో.
ఇల్లు కావాలి, మళ్ళీ చెప్తా. అయ్యో
మరీ ముఖ్యంగా మా ముస్లిమ్స్ అయితే ఎక్కువగా ఉంది చాలా ఉంది. ఎందుకంటే మాకు బహుశా ఒకరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు కాబట్టి తక్కువ కూడా ముగ్గురు ఉన్నాయి, నలుగురు ఉన్నాయి, ఐదు మంది ఉన్నాయి. ఏ ఇంతవరకు ఎవరు వేయలేదు. గత ప్రభుత్వం ఒక్కడికే వేసింది. అది కూడా ఎంతమందికి వేసింది? దాదాపుగా నలభై రెండు లక్షల మందికి వేసింది. మా ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు అరవై ఏడు లక్షల మందికి వేయడం జరిగింది. కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంతమంది కూడా వేయడం జరిగింది. చాలా వరప్రసాదం లాంటి స్కీమ్ ఇది. కాబట్టి పేదవారికి చాలా చాలా సంతోషం కూడా. ఒక పిల్లలు చదువుకునే వారికి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు చదువుకునే అవకాశం, అదే ఇంటర్మీడియట్ కూడా అక్కడ కూడా బాగా స్ట్రెంత్ పెరగడం, ఈ రకంగా ముందుకు సాగుతా ఉంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఏదైతే సూపర్ సిక్స్ లో ఏదైతే వాగ్దానం చేశారో తూచా తప్పకుండా అన్ని కూడా ఈ రోజు పాటించడం జరిగింది. ఒకటి మిగిలింది ఆ బస్సు ప్రయాణం కూడా, ఉచిత బస్సు ప్రయాణం దాదాపుగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఆ కార్యక్రమం మొదలవుతుందని చెప్పి తెలియజేస్తాం. కాబట్టి ఈ కార్యక్రమంలో చాలా చాలా ప్రభుత్వానికి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన వారు మా వర్గాల వారికి ఎక్కువగా ఉంది అని చెప్పి తెలియజేస్తాం. గత ప్రభుత్వంలో కొంతమంది నాలుగు దాదాపుగా నలభై నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు వేస్తే ఈ ప్రభుత్వంలో ఏడు వందల పద్దెనిమిది మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ముస్లింలు, బీసీఈల కింద వారికి, అదే విధంగా దూదేకుల, అదే విధంగా క్రిస్టియన్ సోదరులు కలుపుకుంటే దాదాపుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు కేవలం తల్లికి వందనం కింద ఈరోజు మనం లబ్ధి పొందుతున్నాం అనే సంగతి ముస్లిం సోదరులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి సంక్షేమ కార్యక్రమం ఏదైతే పేదవారికి ఇచ్చే కార్యక్రమం, శ్రామికులైనటువంటి కష్టజీవులైనటువంటి ముస్లిం సోదరులకు ఇది వరప్రసాదం లాంటిది. వారితో పాటు అందరూ కూడా వేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే నేను ఒక ముస్లిం రిప్రజెంటేటివ్ గా ఈ రోజు ముందుకు వచ్చి చెప్పడం, సగౌరవంగా చెప్పడానికి అవకాశం కలిగింది. కాబట్టి ఈరోజు మన చిన్ని గారు, మన ఎంపీ గారు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా తమ్ముడు.
వన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలను తెలుసుకుని వాళ్ళకి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, ఎక్కడన్నా సంక్షేమ కార్యక్రమాలు అందకపోతే దాంట్లో మేము మా యొక్క ట్యాబ్స్ ద్వారా వాటిని అప్లోడ్ చేసి ఏ డోర్ నెంబర్లో సంక్షేమ కార్యక్రమాలు రావట్లేదో వాటిని అప్లోడ్ చేస్తాం. టోటల్గా ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతోమంది అభివృద్ధి చెందుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న ముస్లిం కుటుంబాలు, ఎందుకంటే ఇవాళ ముస్లిం కుటుంబాల్లో పిల్లలు ఎక్కువగా ఉండి వారు వాళ్ళందరూ బాగా చదువుకోవాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక.
అన్న కొంచెం చేది పైన
దానిలో భాగంగానే ఇంటిలో ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి ముస్లిం కుటుంబానికి ప్రతి కుటుంబానికి అందజేయడంలో ఇక్కడ ముఖ్యంగా ముస్లిం సమాజం చాలా ఆనందంగా ఉంది.
బ్రదరు నువ్వే బ్రదరు నువ్వే. ఆ.
ఇటువంటి బృహత్తర కార్యక్రమం ద్వారా పిల్లలందరూ బాగా చదువుకుని వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేసిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమం ముందు ముందు ఉండబోతుంది. ఇక్కడికి వచ్చేసిన గౌరవ ఫరూక్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.
మామ కొంచెం వెనక్కి జరుపు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గౌరవనీయులైన అమాత్యులు ఫరూక్ గారు.